లోపల అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కళ్ళవారు చూసి రేణుకా ఎల్లమ్మ దేవి ఏమంటుంది? నాదా ప్రాణేశ్వర జమదగ్ని గురుదేవుడా, నాదా ప్రాణేశ్వర కొడుకుతోని కోడి బాధపడ్డా సరే, కొడుకు చేతు నా ప్రాణమైన సరే నాదా ప్రాణేశ్వర, కొడుకులతోని కారమ్మోరు కష్టం వచ్చినా పర్వాలేదు, సీతమ్మ శరవడ్డ పర్వాలేదు, నా కొడుకుల భాగ్యం కావాలని రేణుకా ఎల్లమ్మ కొడుతోని గట్టి పట్టి పట్టింది.
గట్టి పట్టు పట్టింది దేవి ఎల్లమ్మ.
కొడుకుల భాగ్యము రామ రామ.
కొడుకుల భాగ్యము రామ రామ.
రేణుకా ఎల్లమ్మ ఏమంటుంది? నాదా ప్రాణేశ్వర, కొడుకుల చేతి నా ప్రాణమైన పర్వాలేదు కానీ కొడుకుల భాగ్యం కావాలని రేణుకా ఎల్లమ్మ పొగడుతోని గట్టి పట్టు పట్టింది రేణుకా ఎల్లమ్మ.
రామ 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 రామ.
ప్రాణేశ్వర
బామ రేణుక ఎల్లమ్మ వద్దంటే వింటలేవు, కద్దంటే కాదంటున్నావు. ఇవాళ నా మాట పేడ చెవులు పెడుతున్నావు రేణుక. కోరుకున్నందుకు నేనేమి చేస్తానే ఎల్లమ్మ, కోరుకున్నందుకు నీకు ఒక్క కొడుకు సంతానం ఎల్లమ్మ, ఒక్క కొడుకు సంతానం ఎల్లమ్మ.
ఒక సంతానం ఎల్లమ్మ,
ఎల్ల ఇష్టం ఉన్నా రేణుకమ్మ,
నీకెల్లా ఇష్టం ఉన్నా రేణుకమ్మ.
రేణుక ఎల్లమ్మ,
ఓ బాబా రేణుక ఎల్లమ్మ,
తీసుకో సంతానం అమ్మ ఎల్లమ్మ. ఇగో నువ్వు కోరుకుంటున్నావు కొడుకులను వద్దంటే కాబట్టి ఒక కొడుకునిస్తున్నా తీసుకో.
మరి అన్నంత లోపల అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కళ్ళవారు చూసినది. రేణుకా ఎల్లమ్మ ఏమంట ఉన్నదే? నాదా ప్రాణేశ్వర జమదగ్ని గురుదేవుడు ఎలకు కొడుకురిస్తున్న నువ్వు సాలుపో సంతానం అంటున్నావు, బానే ఉన్నది నాదా ప్రాణేశ్వర. ఒక కొడుకు కొడుకు కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక రూపాయి ముల్ల కాదు, అది కంచు మేకల మంద కాదు నాదా. ఒక ఎద్దుతో మనం ఏనాడికే సమయ రాదు నాదా నాదా. నిలబడ్డ వృక్షాన్ని పొస తెంపేసిన పోతుంది, మొదలు కొట్టేసిన పోతుంది నాదా ప్రాణేశ్వర. మన వంశం నిర్వంశం అయిపోతే భయపడిపోతున్నా నాదా ప్రాణేశ్వర, నాకు రెండవ కొడుకునయ్యా ఓ దేవుడు,
రెండవ కొడుకునయ్యా ఓ దేవుడు,
రెండవ కొడుకునయ్యా ప్రాణనాదా,
రెండవ కొడుకునయ్యా ప్రాణనాథా,
నాకెల్లా ఇవ్వరాదు జమదగ్ని,
నాకెల్లా ఇవ్వరాదు జమదగ్ని,
అయ్యా నీకు పుణ్యం ఉంటదయ్యా ప్రాణనాదా.
నీకు పుణ్యం ఉంటదయ్యా ప్రాణనాథ.
నాదా ప్రాణేశ్వర.
సరే పర్వాలేదు రేణుక ఎల్లమ్మ, ఇద్దరు కొడుకుల సంతాన ఫలమిస్తున్నా తీసుకో ఎల్లమ్మ.
అన్నంత లోపల అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి కళ్ళవారు చూసినాది. రేణుక ఎల్లమ్మ ఏమంటుంది? నాదా ప్రాణేశ్వర, ఓ జమదగ్ని, ఓ గురుదేవుడా, ఇద్దరు కొడుకులు ఇస్తున్న సాలుపో సంతానం అంటున్నావా నాదు? కొడుకులు ఇస్తున్న సాలుపో సంతానం అంటున్నావు నాదా ప్రాణేశ్వర. వాళ్ళు ఇలా పుట్టంగానే అన్నదమ్ములైతారు, పెరగంగానేమో పాలు వాళ్ళైతారు, పగ వాళ్ళైతారు నాదా ప్రాణేశ్వర. జాగల పూలకాల చుట్టూ జుంపాలు పట్టుకొని ప్రాణాలు తీసుకుంటారేమో నాదా ప్రాణేశ్వర. ఇద్దరు మధ్యకి వెళ్ళిపోయి విడిపించవు కొడుకు, మూడవ కొడుకుని నాకెల్లా ఇవ్వరాదు ప్రాణనాథా,
నాకెల్లా ఇవ్వరాదు
నాకెల్లా ఇవ్వరాదు ప్రాణనాథా.
నాకెల్లా ఇవ్వరాదు ప్రాణనాథ.
పుట్టంగానే అన్నదమ్ములు అంటారు, పెరగంగానేమో పాలు వాళ్ళు అవుతారు, పగ వాళ్ళు అవుతారు. జాగల పూడకాల చుట్టూ జుప్పాలు పట్టుకొని ప్రాణాలు తీసుకుంటారేమో, వాళ్ళు విడిపించే వాళ్ళు ఎవరు నాదా ప్రాణేశ్వర. ఇద్దరి మధ్యకి వెళ్ళిపోయి విడిపించే కొడుకుని మూడవ కొడుకుని అంటుంది రేణుకా ఎల్లమ్మ.
రామ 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 రామ.
సరే పర్వాలేదు ఎల్లమ్మ, నీ మాట కాదన లేకపోతున్నా ముగ్గురు కొడుకుల సంతానం ఇస్తున్నా తీసుకుంటావా? సాలుపో సంతానం అనరాదు.
అన్నంత లోపల అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ కళ్ళవారు చూసినాది. రేణుకా ఎల్లమ్మ ఏమంటుంది? నాదా ప్రాణేశ్వర, ముగ్గురు కొడుకులు ఇస్తున్నా సాలుపో సంతానం వెళ్ళిపోమంటున్నావు. ప్రాణేశ్వరి దానం అడవిలో నువ్వు మరణమైపోతున్నావు, నీ సావు సన్యవు నా తెలివితో ఈ అడవి లోపల ఏ చెల్లిపోతున్నాదా ప్రాణేశ్వర. నేను ఇట్లా మరణమైపోయినాడు, ముగ్గురు కొడుకులు ఇస్తున్నంటున్నావు, మూడు దిక్కులు కూడా పోతే పాడకొమ్ము పట్టుకుంటారు, ఇంకో పాడకొమ్ము ముత్తకుంటారా? సావు చేసే వాళ్ళు ఎవరు ఎవరయ్యో,
సాగు చేసే వాళ్ళు ఎవరు ఎవరయ్యా,
ఎవరు ఎవరయ్యా?
నా సాగు చేసే వాళ్ళు ఎవరు ఎవరయ్యా.
నాలుగవ కొడుకుని నాకు ఇవ్వరాదే,
నాలుగవ కొడుకుని నాకు ఇవ్వరాదే,
నీకు పుణ్యం ఉంటదయ్యా ప్రాణనాథ.
నీకు పుణ్యం ఉంటదయ్యో ప్రాణనాథ.
ప్రాణేశ్వర.
పాపహారేణుక ఎల్లమ్మ ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కొడుకుల సంతాన బలం అంటున్నావు ఎల్లమ్మ, నీ మాట నీ కాదన లేకపోతున్నా ఇచ్చే మాట అబద్ధ మాట నేను తీసుకో సంతానము.
అన్నంతలో అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ ఏమంటుంది? నాదా ప్రాణేశ్వర, నర్రు కొడుకులు ఇస్తున్న సాలుపో సంతానం అంటున్నావా? మరి కమ్మరి బాధలేంది పెళ్లి అయ్యరాదంటారు, బ్రాహ్మణులేంది లగ్గము అయ్యరాదంటారు, అడవిల్ల లేని సావెల్ల రాదు మా నాయన,
రామరాదు మా నాయన,
లేని సావు మా నాయన.
అయ్యా అడవిల్ల లేని సావు దావరాదంటారే,
ఆడవిల్ల లేని సావో సావరాదంటారే.
అడవిల్ల నివ్వరాదు మా నాయన,
ఆడవిల్ల
అడవిల్ల ఆత్మనయ్యా ఓ దేవుడో
ఆడవిల్ల ఆత్మనయ్యా ఓ దేవుడు.
చెప్పతరము కాదు నాదా ప్రాణేశ్వర.
చెప్పదరువు కాదు రాధా ప్రాణేశ్వర.
ఒక ఊరి లోపల తండ్రి అని తల్లి అని మరణమైపోయినట్టయితే ఊరవతలకెళ్ళి ఆడవిల్ల ఏడ్చుకుంటూ వస్తే ఆడవిల్ల చూసి ఊరంతా ఏడుస్తాది ప్రాణనాథో.
ఊరంతా ఏడుస్తారే ప్రాణనాథ.
ఆడవిల్ల నోడి కట్టు మానవులా
ఆడవిల్ల నోడి కట్టు ప్రాణనాథ.
నాదా ప్రాణేశ్వర.
పర్వాలేదు అనుకున్నాడు జగదపుని మునిరాజు రేణుకా ఎల్లమ్మ కోరుకున్నందుకే.
ఏ
ఆ మునిరాజు దగ్గర సంతాన ఫలములు ఎక్కడి? ఏ పుట్ట మీద మునిరా తపసు పొందిండు? మునిరాజు కంట ముందు సంతానం కొరకు సత్యశీల మహారాజు తపసు పొందిండు. అదే పుట్ట మీద సత్యశీల మహారాజు గోడు దేవతలకు మేళ్ళ మందినాది. సత్యశీల మహారాజుకి ఎలా సంత ఒరి కట్టకుంటే దేవలోక మీద మన్ను పోయే పోషేదరవుతూ ఏసో తుమ్మంటారేమో. దేవతలు సత్యశీల మహారాజు దగ్గరికి, అయ్యా సత్యశీల మహారాజా, నీకు సంతాన భాగ్యం ఇస్తున్న తండ్రి, అదిగో పుట్ట దగ్గర మామిడి వృక్షాన్ని గాయించినాడు. మామిడి వృక్షానికి 5 ఫలములు గాయించినాడా. దేవతలు ఏమన్నారంట, సత్యశీల మహారాజా నువ్వు ఇన్నేళ్ళకి తపసు పొందినవు కాబట్టి అది శుభమవునో అభమవునో కాని అదిగో సత్య ప్రాతాల గంగ ఉంది, గంగల స్నానమాడిరా, తర్వాతగా ఫలములు ఎప్పుకొని వెళ్ళిపోవయ్యా. ఆ తపసుకెళ్ళి లేచిండు తవు ఆ సత్యశీల మహారాజు. గంగ స్నానానికి వెళ్ళిపోయి గంగ స్నానం ఆడిన తర్వాత ఫలములు తెప్పుకొని వెళ్ళిపోతాను అనుకుని గట్ల గంగ స్నానానికి వెళ్ళిపోయి నా పుట్ట మించి లేచి సత్యశీల మహారాజు ఎప్పుడు పోయిండో అదే పుట్ట మీదకి మునిరాజు తపసుకొచ్చిండు. తపసుకు వందే ముందలాచ జగదపిని మునిరాజుగా ఫలములు తెప్పుకుండు పిక్క పోసుకుండు పిక్కలో ఫలములు దాసుకున్నాడే. అలనాడుగా ఫలము నీళ్ళ నాడు రేణుక ఎల్లమ్మకు అందుతున్నాయి. అలాగైన నాడే పిక్కలో ఉన్న దాసుకున్న ఫలములు ఈసును రేణుక ఎల్లమ్మ ఒడిలో సంతాన ఒడిగడత ఉన్నాడమ్మా. రామ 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 రామే
రామ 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 రామ.
బాబా, ఇవాళ నీ సంతోషానికి కొడుకుల కోరినవు గాని నీ భ్రమల కోరికల కోరికలా కోరినవు అని రేపటి నాడు కొడుకులు పుట్టి కొడుకులు వేరి అమ్మా మా నాయనేడంటే ఏమి చెప్తావమ్మా? కడుపులో పుట్టిన పిల్లలకు నా పేరు చెప్పాలన్నా, నా ప్రాణ విషవాడు కంచుకుప్పల కోట కార్తీక రాజు పేరు చెప్పాలన్నా, గర్భాన పుట్టాల పిల్లలు పెరగాలగా, పెద్దవాళ్ళు కావాలి, బలవంతులు కావాలి, 24 ఏళ్ళు వెళ్ళిపోయి వీరపుత్రులు కావాలి. ఆ తర్వాత నా పేరు చెప్పు, తర్వాత పగవాడు కార్తీక రాజు పేరు చెప్పవమ్మా. లేదా నీ కొడుకుల మీద ప్రేమలు, నీ కొడుకుల మీద మోజు తీరలేక మతి మర్చిపోయల్లమ్మా. నీ కొడుకులకు 24 ఏళ్ళు నిండా ముందుకే పగవాడు కార్తీక రాజు పేరు చెప్పినట్టు ఉంటే రెక్క ముదురుతకే పౌరుషాన్ని నీ కొడుకు పగవాడి మీదకి ఇద్దాన్ని పోతారు. పగవాడి చేతుల మరణమైతారని చెప్పొద్దని చెప్పుతున్న బామ ఎల్లమ్మ. అట్లా కరంత బలగాడికి దూరం అయిపోతుంది, అలా కట్టుకున్న భర్తకు దూరం అయిపోతున్నావు ఎల్లమ్మ. మతి మర్చిపోయి అట్లా కూడా నీ కొడుకులు చెప్పినవంటే నీ కడుపులో పుట్టిన పిల్లలకు దూరం అవుతావని చెప్పొద్దని చెప్పుతున్న ఎల్లమ్మ. బామా ఎల్లమ్మ, యమలోకమందు యమరాజులు వారి పగ్గాలు పెట్టుకొని నన్ను కళ్ళవార చూస్తున్నారే. ఎడమడుక్కల బాణ నీకు రాదు ఎల్లమ్మ.
ఎప్పుడైతే ఒకవేళ మునిరాజు బామా రేణుక ఎల్లమ్మ దేవి నా ప్రాణం వెళ్ళిపోతుంది, బామా రేణుక ఎల్లమ్మ దేవి నా ప్రాణం వెళ్ళిపోతుంది, బామా రేణుక దేవి ఎల్లమ్మ ఎడమడొక్కల్ల బాణ మీకు బామా రేణుక ఎల్లమ్మ అంటుడు జమదగ్ని గురుదేవుడే. బాణం ఇక్కవన్నప్పుడు రేణుకా దేవి ఎల్లమ్మ నాదిని వద్దు చేరవచ్చిన ఎల్లమ్మ దేవి బాణము చేత పట్టినాదే. బాణము చేత పట్టిన రేణుకా దేవి ఎల్లమ్మ ఒకవేళ బాణము గుంజుతుంటే ఎల్లమ్మకు చేతుకు బాణం వస్తలేదంట. ఊప్త బాణం ఊగుతున్నది కాని గుంస బాణం వస్తలేదు ఎల్లమ్మ చేతికైనా. నా చేతుకు ఈ బాణం పెట్ట రావాలి. రేణుకా దేవి ఎల్లమ్మ తిదోయలేక రేణుకా ఎల్లమ్మ నాకు బాణం పెట్టరా రేణుకా ఎల్లమ్మ ఏనుగంత పాదం లేపింది ఎల్లమ్మ దేవి. ఏనుగంత పాదలే మొగలేదు ఛాతి మీద పెట్టింది రేణుకా ఎల్లమ్మ. కాలుతో తొక్కు పట్టింది నాదు రేణుకా ఎల్లమ్మ ఎరమడొక్కల్లా బాణం కూడా గుంజి అది బాణం కూడా గుంజి అది రేణుకమ్మ. అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ బాణము చేత పట్టినది రేణుకా ఎల్లమ్మ ఏనుగంత పాద లేపింది మొగ మీద పెట్టింది కాలుతో తొక్కు పట్టింది రేణుక ఎల్లమ్మ బాణము గుంజినాదే.
ఏ రామ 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 రామ
బాణమెల్లా గుంజేనా దేవి ఎల్లమ్మ.
ప్రాణం ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎప్పుడైతే ఒకవేళ అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ బాణము గుంజినప్పుడు అలనాడు జమదగ్ని దేవుడు కళ్ళవార దూషిండు మునిరాజు ఏమంటే ఉండు బామా ఎల్లమ్మ దేవి,
ఏ
బామా రేణుకా దేవి ఎల్లమ్మ నీ కొడుకుల భాగ్యం తీసుకున్న తర్వాత బిడ్డ భాగ్యం తీసుకున్న తర్వాత నీ కళ్ళ కాదుర మదాన వస్తి పొందింది బామా రేణుకా ఎల్లమ్మ దేవి. ఆవు పాలు ఎన్నాళ్ళు బామా రేణుకా ఎల్లమ్మ నీ అల్పం ఎన్నాళ్ళు, గొర్రె పాలు ఎన్నాళ్ళు, నీ గొర్రె ఎన్నాళ్ళు బామా ఎల్లమ్మ దేవి. నీ మల్లెన్నాళ్ళు, నీ ముఖం మీద అంద శృంగారం ఎన్నాళ్ళు బాము. ఇలా బాణం మీకమంటే ఏనుగంత పాద లేపినా ఎద మీద పెట్టి ఒకవేళ బాణం గుంజుతున్నవే బామ రేణుకా ఎల్లమ్మ దేవి. ఏ ప్రకారంగా అయితే నా ఎద మీద ప్రాణం పెట్టి బాణం గుంజినవో బామ ఎల్లమ్మ, నీ తొలుసూరు గర్భవాసమందు కొడుకు పుట్టేది బామ రేణుకా ఎల్లమ్మ దేవి. ఏనుగంత పాదలేపి నీ ఎద మీద పెట్టి అమ్మ రేణుక ఎల్లమ్మ, అమ్మ రేణుక ఎల్లమ్మ, నా తండ్రి ఏడు, నా తండ్రి అడిగేది ఉంది బామ రేణుక ఎల్లమ్మ అన్నది. ఎల్లమ్మ సంతాపనము తీసుకుంది, బా కొడుకు భాగ్యం తీసుకుంది రేణుక ఎల్లమ్మ. దేవి ఎల్లమ్మ సమావురాల ఎల్లమ్మ కలగన్నాను ఎల్లమ్మో, నేను కలగన్నాను ఎల్లమ్మ. మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపడ్డట్టు కలగన్నాను ఎల్లమ్మ.
కలగన్నానే ఎల్లమ్మో, కలగన్నానే ఎల్లమ్మ, మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపించినట్టు కలగన్నానే ఎల్లమ్మ.
కలగన్నాను ఎల్లమ్మో, నేను కలగన్నాను ఎల్లమ్మ. మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపెట్టట్టు కలగన్నాను ఎల్లమ్మ.
కలగన్నానే ఎల్లమ్మో, కలగన్నానే ఎల్లమ్మ, మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపించినట్టు కలగన్నానే ఎల్లమ్మ.
మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపించినట్టు కలగన్నాను ఎల్లమ్మ.
మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపించినట్టు కలగన్నానే ఎల్లమ్మ.
మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపించినట్టు కలగన్నాను ఎల్లమ్మ.
మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపించినట్టు కలగన్నానే ఎల్లమ్మ.
పుట్టాలా పుట్టినావు, భూలోకం ఏలినావు, గౌతముని కోట
అమ్మ ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ, అయ్యమ్మ ఎల్లమ్మ దేవే ఎల్లమ్మ
ఘనమైన దేవత పరశురాముని కన్నావు పరమా కళ్యాణి
అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
కలగన కన్నావు చక్కనైన మాతావు బరకత్తి ఓ చేత బాణము ఓ చేత కత్తి ఓ చేత శూలము ఓ చేత కలగన్నాను ఎల్లమ్మో, నేను కలగన్నాను ఎల్లమ్మ. మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనపడ్డట్టు కలగన్నాను ఎల్లమ్మ.
కలగన్నానే ఎల్లమ్మ, కలగన్నానే ఎల్లమ్మ, మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపించినట్టు కలగన్నానే ఎల్లమ్మ.
ఊరు వచ్చినావు, కబట్టు తెచ్చినావు, ఎదురు వచ్చినావు, పప్పు లేపినావు, కపేట గ్రామముల సాయిలా నిలిచినావు, కోడికొండ మీద గొప్పైన దేవత కలగన్నాను ఎల్లమ్మో, కలగన్నాను ఎల్లమ్మ.
అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఆ ఇంటికి వచ్చినట్టు కంటికి కనపడ్డట్టు కలగన్నాను ఎల్లమ్మ.
కలగన్నానే ఎల్లమ్మ, కలగన్నానే ఎల్లమ్మ, మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపించినట్టు కలగన్నానే ఎల్లమ్మ.
పరశురాముని కన్నా
అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ
కళ్యాణి కలగని అన్నావు, చక్కనైన మాతావు, నీ కొడుకు రాముడు ఇళ్ళ దేశము వచ్చినాడు, నీ బిడ్డే గౌరీదేవి గౌరాలు అయినాది.
అమ్మ ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. కలగన్నానే ఎల్లమ్మ, కలగన్నానే ఎల్లమ్మ, మా ఇంటికి నువ్వు వచ్చినట్టు కంటికి కనిపించినట్టు కలగన్నానే ఎల్లమ్మ.
కలగన్నాను ఎల్లమ్మో, నేను కలగన్నాను ఎల్లమ్మ. వచ్చినట్టు కంటికి కనపడ్డట్టు కలగన్నాను.
వచ్చినట్టు కంటికి కనబడ్డా.